సీరియస్ గా ఉంది. అధికారులు ఇస్తున్న వాంగ్మూలాలను బట్టి kcr ను విచారణకు రమ్మనే అవకాశం ఉందా సార్?
100కు 100% ఉంటుంది. నువ్వు ఫోన్ ట్యాపింగ్ కు ప్రధాన బాధ్యుడు kcr. నువ్వు జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ అనేది ఏదైతున్నదో ఇది ముఖ్యమంత్రి గారి యొక్క పరిధిలో ఉంటుంది, జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్. ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది ఏదైతుందో ముఖ్యమంత్రి గారి పరిధిలో ఉన్నటువంటి ఒక జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ పరిధిలో జరుగుతుంది. లా అండ్ ఆర్డర్ అనేది ఏదైతుందో, home is different from law and order. ఇది లా అండ్ ఆర్డర్ కింద ఏదైతుందో ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన సూచనలకు అనుగుణంగా ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది. ఇలా కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో on their own they can seize of the matter. కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో on their own they can seize of the matter and refer to CBI. కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో ఇది సైబర్ క్రైమ్ కింద భావించి టెలిఫోన్ ట్యాపింగ్ అనేది ఏదైతుందో ఇది కేంద్ర ప్రభుత్వ పరిధిలోకి వచ్చే అంశం అని చెప్పంటారు. Phone tapping state they can seize of the matter and they can take up the investigation through CBI. KCR 100కు 100% ఇందులో ఇరుక్కపోతుంది, 100కు 100% ఇరుక్కపోతుంది. నీకు నేను గుర్తు చేస్తాను. నేను ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి మీద ఓటుకు నోటు అనేది ఒక ఆరోపణ వచ్చింది కదా, అప్పుడు ఇమీడియట్ గా చంద్రబాబు నాయుడు గారి మీద టెలిఫోన్ ట్యాపింగ్ ఆరోపణ వచ్చింది, మీకు గుర్తుండుంటది. చంద్రబాబు నాయుడు గారు దానికి దీనికి ఏదైతుందో కౌంటర్ చేసి రెండింటిని సర్దుమనుకునే ప్రయత్నం చేయాలి. టెలిఫోన్ ట్యాపింగ్ అనేది ఏదైతుందో ఈ కేంద్ర ప్రభుత్వ పరిధిలోనే ఉంది. తప్పకుండా kcr ఏదైతుందో ఇందులో ఫిక్స్ అప్ అయింది. ఇప్పుడు ఈడబ్ల్యూ రిజర్వేషన్ అనేది it must be given to reserved sector also.
వీళ్ళు ఇప్పుడు వెళ్తారేమో.
ఇక్కడ ఏమైపోయింది, ఎస్సీ ఎస్టీ బీసీలను ఈ ఈడబ్ల్యూసీకి వెళ్ళి తొలగించింది.
అడుగు, ఏమైనా ట్యాప్ చేస్తారంటే ఏమో చెప్పలేము అంటాడు.
దాంతో ఏమైపోయి ఎస్సీ ఎస్టీ బీసీలు ఇలా వాళ్ళ లోపల ఆర్థిక వెనుకబడతనం ఉన్నప్పటికీ కూడా వాళ్ళు అందులో హక్కు పొందలేకపోతున్నారు.
అందుకనే ఓడిపోయింది. అయిపోయింది అది. అరే నాకేం కాదు.
ఆ 10% రిజర్వేషన్ ఏదైతున్నదో వీళ్ళు డిప్రైవ్ అవుతున్నారు.
ఏం చేస్తున్నారు కదా మళ్ళా కొత్త ప్రెస్ మీటింగ్
ఆ 10% వీళ్ళు డిప్రైవ్ అవుతున్నారు. డిప్రైవ్ అయ్యే వాళ్ళు 75% ఆఫ్ the society ఉన్నారు. డిప్రైవ్ అయ్యేటోళ్ళు 75% ఆఫ్ the society ఉన్నారని చెప్పంటున్నాను నేను. ఎవరికి లబ్ధి ఒనగూరుతుంది అనేది కాదు, ఎవరికి అన్యాయం జరుగుతుంది. ఎవరికి లబ్ధి ఒనగూరుతుంది అనే దానికంటే ఎవరికి అన్యాయం జరుగుతుంది గమనించండి నేను చెప్పంటున్నాను. అన్యాయం జరిగే వాళ్ళు ఎవరు? సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి యొక్క దళితులు, schedule caste, schedule tribe and backward classes కు అన్యాయం జరుగుతుందని చెప్పండి.
ఎందుకు ఫోన్ ట్యాపింగ్ పెట్టాను?
దయచేసి ఏదైతే ఉందో they shall be also given opportunity to compete in EWS. ఆ విధంగా దాన్ని మార్పు చేయాలి. ఈ 103వ రాజ్యాంగ సవరణ ఏదైతున్నదో it can be given, it can be given. పెద్ద సమస్య కాదు ఇది. రేపు ఇండియా కూటమి అధికారానికి వస్తే మా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రణాళికలోనే ఉన్నది, మా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రణాళికలోనే ఉన్నది.
మామూలు మంచిగా ఉండేవాళ్ళు.
మీ EWS reservation will keep it open for all section of the society అనేది ఏదైతే ఉందో మా రాయపూర్ డిక్లరేషన్ ఉన్నది.
99852 నేను చెప్తా 242.
కుడియను చేతులు ఇవన్నీ. అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే ప్రభుత్వం అధికారానికి వచ్చినప్పుడు శాశ్వతంగా ప్రభుత్వం ఉంటా అనుకుంటాడు. అధికారానికి వచ్చినోడు ఏదైతే ఉందో అది కాల పరిమితితో ఎన్నికైనా అని అనుకోడు. ప్రజాభిప్రాయానికి అనుగుణంగా నేను అధికారం ఉంటా అని చెప్పి అనుకోడు. ఈ శాశ్వత రాచరిక వ్యవస్థలో నేను ప్రధానమంత్రి అయినా అనుకుంటాడు. వాడైనా వీడైనా ఎవడైనా చెప్పండి.
అధికార దాహంతో
చెప్తేనే ఆయనకు ఆయన పదవి కాలం అనేది పరిమితమైందని చెప్పని భావించలే అంటున్నా. శాశ్వతం అనుకోనేది ఇటువంటి పొరపాటు చేస్తుంది. శాశ్వతం అనుకో ప్రతి దాని మీద విచారణ ఉంటుంది, ప్రతి దాని మీద విచారణ ఉంటుంది. ఇవాళ kcr కుప్పకూలడానికి కారణం ఏంటి అంటే స్వయంకృత అపరాధం. kcr కుప్పకూలడానికి కారణం ఏంటి అంటే స్వయంకృత అపరాధం. ఆయనకి ఏదైతుందో ఇలా బేసిక్గా టీఆర్ఎస్ పార్టీ ఏర్పడ్డది telangana రాష్ట్రం కొరకు, telangana ప్రాంతం కొరకు ఏర్పడ్డది. దాన్ని రాజకీయ పార్టీగా మార్చడమే కాకుండా దాన్ని భారత రాష్ట్ర సభ విస్తరింప చేయాలని చెప్పి ఎప్పుడైతే భావించినవో ఇక అది ఫస్ట్ క్లాస్ హస్తమైపోయింది. నువ్వు ఎప్పుడైతే బీఆర్ఎస్ గా దాన్ని విస్తరింప చేయాలని చెప్పి భావించినవో అది నీకు భస్మాసుర హస్తమైపోయింది. మనిషికి ఆశ అనేది ఎట్లుంటది అనేది ఇంకో ఉదాహరణ చెప్పండి.
కూడా ట్యాప్ చేసినట్టున్నారు సార్. ఉమ్మడి జిల్లా నేత కవ్వంపల్లి కానీ ఇటు నరసింహరావు వాళ్ళ పేర్లు.
అంటే చాలా వచ్చినాయి. కవ్వం ఎవరు, కవ్వంపల్లి సత్యనారాయణ అనేది, మేడిపల్లి సత్యం అన్నారు. మరి ఎవరు తెలియదు నాకు ఐడియా లేదే.